నమస్తే, welcome to Volga News. నేను అనుష. గత కొద్ది కాలంగా మనం చూసుకుంటే ఎల్లో మీడియా కానీ లేదంటే కూటమిలో నేతలు కానీ ఇటు వైసీపీలో ఉన్న mp mithun reddy, ఆయన తండ్రి ఆ మొత్తం అందరూ కలిపి బీజేపీకి వెళ్ళిపోతున్నారు అని చెప్పి జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇంకా ఆదినారాయణ రెడ్డి అయితే మనం చూసుకుంటే వైసీపీలో ఉన్న ఎంపీలంతా వెళ్ళిపోతున్నారు బీజేపీకి, ఓన్లీ అవినాష్ రెడ్డి మాత్రమే వైఎస్ఆర్సీపీలో ఉంటున్నారు అని చెప్పి కూడా ప్రచారం చేయడం జరిగింది. అయితే మనం చూసుకుంటే అంటే ఈ ఎంపీలంతా వెళ్ళడానికి రెడీగా ఉన్నారంట, కానీ బీజేపీ తీసుకోవడానికి రెడీగా లేదంట. ఇది ఆదినారాయణ రెడ్డి చెప్తున్నమాట. అయితే మనం చూసుకుంటే ఇక్కడ ఎంపీలందరూ వెళ్తే బీజేపీ తీసుకోవడానికి రెడీగా లేని పరిస్థితిలో బీజేపీ లేదు. ఎందుకంటే బీజేపీ కూడా అటువైపు J D U support and T D P support తీసుకొని గవర్నమెంట్ ఫామ్ చేసిన బీజేపీ సెంట్రల్లో ఇక్కడ వైసీపీ ఎంపీలంతా వెళ్తామంటే వాళ్ళని రిజెక్ట్ చేయడానికి అసలు రీజన్ ఏమైనా ఉందా? ఒకవేళ ఉంటే గింటే రీజన్ ఏముండొచ్చు ఉండొచ్చు వైసీపీతో తమకి అంటే ఒక ఘర్షణ, లేదంటే వైసీపీకి ఆపోజిట్గా వెళ్ళకూడదని ఒక ఆలోచనతో వద్దని చెప్పుండొచ్చు. లేదంటే వైసీపీకి రాజ్యసభలో పదకొండు మంది ఎంపీలు ఉన్నారు, ఎప్పటికైనా బీజేపీకి వారి అవసరం ఉంటుంది కాబట్టి వైసీపీతో అనవసరమైన ఘర్షణ ఎందుకు అని చెప్పి అనుకొని అనుకొని ఉండొచ్చు. అంతే తప్ప వీళ్ళందరూ వెళ్తాను అంటే వద్దనడానికి పెద్దగా రీజన్స్ లేవు. అండ్ వీరు వెళ్ళడానికి ఏం రీజన్స్ ఉన్నాయో ఒకసారి మనం చూసుకుంటే, జనరల్గా ఆదినారాయణ రెడ్డి అలా అనుకోవడానికి కారణం ఏమై ఉండొచ్చు అంటే, ఆదినారాయణ రెడ్డి కూడా గతంలో అలాగే చేశారు. అంటే ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీలో ఆయన ఉన్నప్పుడు టీడీపీ గెలుస్తుంది అని చెప్పి ఒక నమ్మకంతో జగన్ మీద అనేక రకమైన ఆరోపణలు చేశారు. అసెంబ్లీ వేదికగా జగన్ తిట్టిపోయడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అఖండ మెజారిటీతో గెలిచేటప్పటికి ఇంకా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏం కేసులు పెట్టి ఆయన్ని ఇబ్బంది పెడుతుందా అన్న భయంతో టీడీపీ నుంచి ఆయన బీజేపీకి షిఫ్ట్ అవ్వడం జరిగింది. సో ఆయన అప్పుడు అలా చేశారు కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న మిథున్ రెడ్డి అయితే కానీ పెద్దిరెడ్డి అయితే కానీ నాకులాగే వాళ్ళు కూడా చేసే అవకాశం ఉందని చెప్పి ఆయన అనుకుంటున్నారు. అయితే మనం చూసుకుంటే మిథున్ రెడ్డి పెద్దిరె పెద్దిరెడ్డి ఫ్యామిలీ మనం చూసుకుంటే గతంలో కూడా వైఎస్ఆర్సీపీకి వాళ్ళు షిఫ్ట్ అయినప్పుడు స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. సో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు వైఎస్ఆర్సీపీకి వచ్చి జగన్ జగన్ సపోర్ట్ చేయడం జరిగింది. జగన్తో పాటు వారు వర్క్ చేయడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లోనే జగన్తో పాటు ఉన్న వాళ్ళు ఇప్పుడు జగన్ ఓడిపోవడం వల్ల వాళ్ళు బీజేపీకి వెళ్ళే అవకాశం అయితే ఏమాత్రం లేదు. కానీ ఆదినారాయణ రెడ్డి గతంలో అలా చేశారు కాబట్టి, అండ్ ఆదినారాయణ రెడ్డే కాదు, మనం చూసుకుంటే రాజ్యసభ ఎంపీలు ఎవరైతే ఉన్నారో సీఎం రమేష్ కానీ లేదంటే సుజనా చౌదరి, టీజీ వెంకటేష్, గరికపాటి వీళ్ళందరూ కూడా టీడీపీ నుంచి బీజేపీకి వెళ్ళారు. వాళ్ళందరూ ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి ఎంపీలుగా నిల్చొని గెలిచిన వాళ్ళు అనమాట వీళ్ళందరూ. అయితే మనం చూసుకుంటే ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి అనేది లేకపోతే, ఈ కూటమిలో బీజేపీ అనేది భాగస్వామ్యం కాకపోతే ఈ నేతలు ఎవ్వరు గెలిచే క్యాండిడేట్స్ కాదు. ఎందుకంటే కనీసం ఒక శాతం ఓటింగ్, నోటా కన్నా తక్కువ ఓటింగ్ ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఉంటుంది. అలాంటి వీళ్ళందరూ కూడా ఆ లక్షల మెజారిటీతో గెలిచారు అంటే కేవలం కూటమి, వాళ్ళు ఒక టీడీపీ లేదంటే జనసేన కూటమిలో వీరు ఉండడం వల్ల వీరు గెలవడం జరిగింది. కానీ బీజేపీ అన్న ఒక పార్టీ ద్వారా గెలవడం అయితే అసంభవం. ఎందుకంటే సెంట్రల్లో బీజేపీకి ఎంతైనా సపోర్ట్ ఉండొచ్చు, లేదంటే ఎంతైనా మెజారిటీ ఉండుండొచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో అయితే ఖచ్చితంగా లేదని తెలుసు, మనకు తెలుసు. గతంలో మనం చూసాం ఎంత పర్సంటేజ్ ఓటింగ్ బీజేపీకి ఉందో. అలాంటిది ఆదినారాయణ రెడ్డి ఇక్కడున్న ఎంపీలంతా వైసీపీ ఖాళీ అయిపోబోతోంది, ఎంపీలంతా బీజేపీకి వెళ్ళిపోతున్నారు, బట్ బీజేపీయే వద్దంటోంది, అందుకని వీళ్ళు డిఫెన్స్లో పడ్డారు అని చెప్పడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. సో దీనిపై మిథున్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. సాక్షి వేదికగా ఆయన చెప్పారు, అంటే వీళ్ళందరూ ఒక మైండ్ గేమ్తో పాలిటిక్స్ చేస్తున్నారు. ఇప్పుడే కాదు, గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా వైఎస్ఆర్సీపీ ఓడిపోయినప్పుడు ఆ ఇలా పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఆ బీజేపీకి వెళ్ళిపోబోతోంది అని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. అయితే మేము అలా వెళ్ళడానికి ఛాన్సే లేదని చెప్పి ఆయన క్లారిటీ ఇవ్వడం కూడా జరిగింది. అండ్ సుజనా చౌదరి లేదంటే సీఎం రమేష్ బీజేపీలోకి షిఫ్ట్ అవ్వడానికి, పెద్దిరెడ్డి ఫ్యామిలీ బీజేపీలోకి షిఫ్ట్ అవ్వడానికి చాలా తేడా ఉంటుంది వాళ్ళకి వీళ్ళకి. ఎందుకంటే సుజనా చౌదరి లేదంటే సీఎం రమేష్ వీళ్ళందరూ కంప్లీట్గా బిజినెస్ మ్యాన్స్. వీళ్ళకంటూ ఒక నియోజకవర్గం కానీ ఒక క్యాడర్ కానీ వీళ్ళు నమ్ముకున్న ప్రజలు కానీ ఇలాంటి వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళు ఎక్కడ అంటే వీళ్ళు బిజినెస్లకు ప్రాబ్లం వస్తుంది అనగా అనగానే ఏ పార్టీకైనా వారు మారిపోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి సొంత ప్రజలు సొంత మనుషులు అంటూ ఎవరు లేరు. అలా కానీ ఇక్కడ పెద్దిరెడ్డి ఫ్యామిలీకి అలా కాదు. పెద్దిరెడ్డి ఫ్యామిలీకి ఒక అనుచర గణం ఉంది, వాళ్ళని నమ్ముకొని చాలా మంది ఉన్నారు, దశాబ్ద కాలాలుగా వీరు నమ్ముకున్న ప్రజలు ఉన్నారు, పార్టీని నమ్ముకున్న ప్రజలు ఉన్నారు. సో వారందరినీ వదిలేసి మళ్ళీ బీజేపీకి వాళ్ళు వెళ్ళడం అనేది అసలు ఇది ఏమాత్రం నమ్మశక్యం కాని విషయం. దీని మీద మిథున్ రెడ్డి కూడా క్లారిటీ ఇచ్చారు. ఇంతమంది క్యాడర్ని వదిలేసి, ఇంతమంది వారిని నమ్ముకున్న ప్రజలను వదిలేసి దశాబ్ద కాలం పాటు పాలిటిక్స్ లో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఒక్కసారి ఓడిపోయినందుకు వాళ్ళకి ఓటమి కొత్త కాదు, అలాంటిది ఇప్పుడు ఒక్కసారి ఓడిపోయినందుకు వాళ్ళు బీజేపీకి వెళ్ళడానికి అవకాశమే లేదు. అయితే దీన్ని ఆదినారాయణ రెడ్డి ఏదో భూతద్దంలో పెట్టి చూపించి ఆయన చేసినట్టుగానే, అంటే పచ్చకామర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అన్నట్టు ఆయన చేస్తున్నట్టుగానే మిగిలిన వాళ్ళందరూ చేస్తారని అనుకోవడం అనేది కేవలం అపోహ. అయితే దీన్ని దీన్ని ఆల్రెడీ మిథున్ రెడ్డి కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది, మనం చూసాం. ఇది matter. Keep watching Volga News.